ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యం వహిస్తున్న పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ది శాఖలకు జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కింది. ఉద్యోగుల శిక్షణకు సంబంధించి అత్యధికంగా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా వారిలో శక్తి సామర్థ్యాలు పెంచడంలో ఏపీ అగ్రస్థానంలో నిలిచింది. గతంలో ఈ శాఖల విషయంలో ఇరవై నాలుగవ స్థానంలో ఉన్న ఏపీ డిప్యూటీ సీఎం చొరవ, అధికారుల ఆలోచనల కారణంగా అగ్రస్థానానికి ఎదిగింది.
ప్రజలతో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉండే శాఖల్లో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ముందు వరుసలో ఉంటాయి. ప్రస్తుతం వీటికి నేతృత్వం వహిస్తున్న పవన్ కళ్యాణ్ ఏడాదిన్నర కాలంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. ఉద్యోగులు ప్రజలకు జవాబుదారీగా పనిచేయాలంటే వారి సమస్యలు తీర్చడంతో పాటు శక్తి సామర్థ్యాలు పెంచడం ముఖ్యమని భావించారు. ఉద్యోగులకు అవసరమైన అన్ని అంశాల్లో తోడ్పాటు అందించేలా చొరవ తీసుకున్నారు. ఇరవై ఏళ్లకు పైగా ఒకే పోస్టులో ఉండి ఎదుగు బొదుగు లేకుండా ఉన్న పంచాయతీరాజ్ ఉద్యోగులకు పదోన్నతులు కల్పించారు. రెవెన్యూ డివిజన్ స్థాయిలో డీడీఓ పోస్టులు ఏర్పాటు చేశారు. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న సమస్యల్ని పరిష్కరించారు. ప్రజల కోసం పనిచేసే విషయంలో రాజీ పడొద్దని స్పష్టం చేశారు. ఉద్యోగులు సక్రమంగా పనిచేసేలా అవసరమైన శిక్షణ ఇప్పించారు. గ్రామ, మండల, జిల్లా స్థాయిల్లో పనిచేసే ఉద్యోగులు, అధికారులందరికీ రెండు లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల నలభై తొమ్మిది శిక్షణా కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. కీలకమైన బాధ్యతలు నిర్వహించే వారిని ముంబై ఐఐఎంకు పంపించి శిక్షణ ఇప్పించారు. సర్పంచ్లు, ఎంపీటీసీలకు శిక్షణా కార్యక్రమాలకు పంపించారు. శిక్షణా కార్యక్రమాల నిర్వహణలో వైసీపీ హయాంలో అట్టడుగున ఉన్న ఏపీ ఇప్పుడు నెంబర్ వన్ స్థానానికి చేరుకుంది. నీటి సంరక్షణలో ప్రజల భాగస్వామ్యం పెంచే జల్ సంచయ్ జన్ భాగీదారీ కార్యక్రమంలోనూ ఏపీ మొదటి స్థానంలో నిలిచింది. రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ తరపున చేపట్టిన కార్యక్రమాలతో ఇది సాధ్యమైంది.
ఉద్యోగుల శిక్షణలో నెంబర్ వన్ స్థానానికి మనం చేరగలం. పంచాయతీరాజ్ వ్యవస్థను ఇంత బలోపేతం చేయాలని, సో ఉద్యోగులు ప్రమోషన్ ఇవ్వడమే కాదు, వారికి శక్తి సామర్థ్యాలు, కెపాసిటీ బిల్డింగ్ పెంచాల్సిన అవసరం ఉందని జిల్లా స్థాయి అధికారులతో ఐదు వందల మందికి ఐఐఎం విశాఖ లాంటి ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూషన్స్లో శిక్షణ ఇచ్చాం. అలాగే భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలను కొనసాగిస్తూ సిబ్బందికి మెరుగైన సేవలు అందించే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అలాగే రాష్ట్రీయ గ్రామ్ స్వరాజ్ అభియాన్ కార్యక్రమంలో Andhra Pradesh State Institute of Rural Development ద్వారా రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల మూడు మంది ఉద్యోగులు మరియు స్థానిక సంస్థల ప్రతినిధులకు కెపాసిటీ బిల్డింగ్లో శిక్షణ ఇచ్చి గతంలో దేశంలో ఇరవై నాలుగో స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఈరోజు మొదటి స్థానంలోకి తీసుకొచ్చాం. అలాగే మొట్టమొదటిసారి మనం ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్స్కి, డిప్యూటీ ఎంపీడీఓలకి విలేజ్ వాటర్ సెక్యూరిటీ ప్లాన్ మీద చాలా సంపూర్ణమైన ఒక సమగ్రమైన శిక్షణ ఇచ్చాం. మీరు చెప్పిన ప్రతి పాయింట్ పరిగణలో తీసుకున్నాం. చట్టబద్ధంగా మీకోసం చేయగలిగినన్ని మేము చేస్తాం. నేను ఖచ్చితంగా నేను మీకు మాటిస్తున్నాను. అయితే ప్రజలకు సేవలు అందించే ప్రక్రియలో మీరు మీ వంతు నిష్పక్షపాతంగా, పారదర్శకంగా వ్యవహరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మీరు ఒక చిన్న ప్రమోషన్ వస్తే మీరు ఎంత ఆనందం చూపించారో, సమస్యతో కార్యాలయానికి వచ్చేవారు పరిష్కార మార్గం దొరికింది అన్న ఆ ఆనందాన్ని తిరిగి పంచమని నేను కోరుకుంటున్నాను.
శాఖకు సంబంధించిన నిబంధనలు, ఇతర శాఖలతో సమన్వయం, సాంకేతిక అంశాలపై శిక్షణ లేక ఉద్యోగులు ఇబ్బందులు పడేవారు. మూస విధానాలకు తోడు కొత్త విషయాలపై అవగాహన లేమితో సమస్యల పరిష్కారానికి, నిర్ణయాలకు ఆలస్యమయ్యేది. ఉద్యోగులకు శిక్షణ ద్వారా వారిలో నైపుణ్యాలు మెరుగుపడ్డాయి. మిగతా ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు దీటుగా పనిచేసే సామర్థ్యం అలవడింది.
వీళ్ళందరికీ డిఫరెంట్ కేడర్స్లో, డిఫరెంట్ కేటగిరీస్లో ఈ ట్రైనింగ్స్ ఇస్తూ రావటం వలన పనిలో ఎఫిషియన్సీ అనేది పెరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ మీద వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. తద్వారా ప్రజలకు వాళ్ళు అందించే సేవలు ఎఫెక్టివ్గా డెలివరీ అవుతుంది. సో ఆ ఉద్దేశంతోనే మనకి మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ ట్రైనింగ్స్, కెపాసిటీ బిల్డింగ్స్ పైన ఎక్కువగా ఫోకస్ పెట్టారు.
పంచాయతీ డెవలప్మెంట్ మీద కానీ, రూరల్ డెవలప్మెంట్ మీద కానీ రకరకాల ఫ్యాక్టర్స్ని తీసుకొని ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు. దీనివల్ల క్వాలిటీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ అనేది మనం మనం చూడగలుగుతాం, విజిబుల్గా కనిపిస్తూ ఉంది మనకి. రెడీలీ మనకి కొంత రూల్ అండ్ రెగ్యులేషన్ గురించి మన నాలెడ్జ్ ఉన్నప్పుడు మనం డెసిషన్ మేకింగ్ అనేది కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా కూడా ఉంటుందండి. మనకి జనరల్గా ఎంప్లాయీస్ ఒకసారి ఎప్పుడో మనం చట్టం గురించి తెలుసుకుంటాం, ఆ తర్వాత అప్డేట్స్ ఉంటాయి. ఒక స్టెప్ నుంచి ఒక స్టెప్ ప్రమోషన్స్ తీసుకున్న తర్వాత మనకు ఉండేటటువంటి అడ్మినిస్ట్రేటివ్ రెస్పాన్సిబిలిటీస్ మారుతూ ఉంటాయి. ఆ రోల్ మనం పర్ఫెక్ట్గా చేయాలి అంటే మనకు ట్రైనింగ్ అనేది అవసరం అవుతుంది. Training is most important for every employee అండి. సో ఎంప్లాయీస్ అసోసియేషన్ పరంగా కూడా we are all welcoming that training process sessions అండి.
శిక్షణా కార్యక్రమాల ద్వారా ఉద్యోగులు మరింత బాధ్యతాయుతంగా పనిచేసే అవకాశం ఏర్పడింది.